రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ సన్న బియ్యం పథకానికి జనాలందరికీ, అర్హులకు, కార్డు హోల్డర్లందరికీ నైంటీ నైన్ పర్సెంట్ తిండి తినడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎయిటీ ఫోర్ పర్సెంట్ వరకు తింటారు. దొడ్డు బియ్యం ఏంటంటే రీ రీసెల్కేషన్ చేసి కొంతమంది అమ్ముకుంటారు, కొంతమంది ఆవులకు వాటి వీటికి పెట్టేది. కానీ ఇప్పుడు సన్న బియ్యం అట్లా లేదు, ప్రతి ఒక్కరు అర్హులు తింటారు. మాకు డెబ్బై నుంచి ఎనభై క్వింటాలు పోయేది, కానీ ఇప్పుడు నూట పదిహేను క్వింటాలకు వంద క్వింటాలు చిల్లర పోతుంది. అట్లా చేపట్టిన కార్యక్రమం మంచిదని మా డీలర్లందరూ.
బియ్యం ఆరు కిలోల చొప్పున ఇప్పటిదాకా ఇచ్చారు. కానీ ఈ వినియోగదారులు అంత తృప్తిగా లేరు. అవి ముద్దు బియ్యం కాబట్టి తినలేని పరిస్థితిలో ఇబ్బందిగా ఒక వారం రోజులు అయిపోవాల్సిన అది కూడా పదిహేను రోజులైనా పిలిచి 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 అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు ఈరోజు సన్న బియ్యం స్టార్ట్ చేస్తే చాలా హుషారుగా వచ్చి ఇప్పటికీ పద్నాలుగు ఒక పూటలోనే పద్నాలుగు క్వింటాల బియ్యం ఎన్నడూ కూడా పోలే, ఈరోజు పోయినాయి. కాబట్టి ప్రజలంతా సన్ మంచి సంతృప్తిగా ఉన్నారు. ముందు ముందు కూడా ఈ విధంగానే మంచిగానే నడుస్తుందని నాకు అనిపిస్తున్నది. రేవంత్ రెడ్డి గారి ఆలోచన అయితే ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అనుభవంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన అయితే అంతా చేశారని నా ఉద్దేశం నాకు అనిపిస్తున్నది. ఈరోజు సేల్స్ని బట్టి నేను ఆ విధంగా ఉన్నది. అయితే మన ముఖ్యమంత్రి గారికి అందరికీ నా ధన్యవాదాలు.
డీలర్ షాప్ ఇదండి. ఇంతకుముందు రేషన్ డీలర్లో కంటే ఇప్పుడు రేషన్ డీలర్లో మంచిగా ప్రజలు మంచిగా అనుకుంటారు. ఈ సన్న బియ్యం తేవటం ప్రజలకు ఎంతో మేలైన పని, అది మేలైందని ప్రజలు ఆశిస్తుర్రు. ఇది సన్న బియ్యం తినటం ద్వారా రావటం ద్వారా ప్రజలు తిని మంచి అవకాశం పొందిరని ప్రజలు అనుకుంటారు. ఇంతకుముందు సన్న బియ్యం దొడ్డి బియ్యం ఉన్నప్పుడు ఒకరోజు పదిహేను రోజుల దాకా కూడా సగం బియ్యం అమ్ముడు పోలే. ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాక ఇక రెండు మూడు రోజులు అయిపోతాయి. ఇది మంచి అవకాశం, మంచిగా ఇచ్చినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అటు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తారు జనం. మేము కూడా టీవీ ద్వారా మంత్రి గారికి, సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇది మంచి అవకాశం, ఇది మంచి జనాలకు ఉపయోగపడే అవకాశం కాబట్టి ఇది ఎప్పుడూ రొటీన్గా అవుతుందని కూడా చెప్పారు సీఎం గారు. ఇది గొప్ప అవకాశంగా భావిస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. ఇంతకుముందు గంజి బియ్యం ఉండే, గంజి బియ్యం అయితే ఐదు ఆరు రోజుల దాకా వచ్చేది. వాళ్ళ పనులు చూసుకొని అది చూసుకొని రోజుకు పది మంది ఇరవై మంది. సన్న బియ్యం అనగానే ఎగబడుతురు జనం. ఇలా ఒక్క రోజులోనే నలభై క్వింటాలు అమ్మిన.
ఒక్క రోజునే నాకున్నది డెబ్బై క్వింటాలు, ఇంకా ముప్పై క్వింటాలు ఉన్నాయి చూడండి. అంతేనా? సరే, ఇచ్చింది జనం అయితే సంతోషపడతారు సన్న బియ్యం అని. గంజి బియ్యం అప్పుడు ఏముంది, ఇక వాళ్ళు ఏం విషయం చేసుకుంటారు మనకు సంబంధం లేదు. ఇక అది వేరు, ఇక అది చెప్పలేము మనం. వాళ్ళ ఇంటికి పోయి ఏం చేసుకుంటారో మనకు సంబంధం లేదు, అది చెప్పకూడదు కూడా మనం, మన నోటితోటి మనం చెప్పకూడదు. సన్న బియ్యం అనగా అందరూ హుషారు పడతారు, ఎందుకంటే సన్న బియ్యం ఇస్తుండ్రు కదా గవర్నమెంట్ అనేది, తినటానికి ఇస్తారని. రెండే మాటలు, ఇక అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేదు. అందుకు ఇలానే కొనసాగాలి. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రెడ్డికి, రేవంత్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి మా డీలర్ల తరఫున ధన్యవాదాలు.
ఆగురే ఆగురి, ఒక నిమిషం ఆగండి అమ్మా, కొద్దిగా మాట్లాడుతుంది.